Audio Jungle.
Lepakshi ఉత్సవాల సందర్భంగా సైకిల్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. దీనికోసం వచ్చేసినటువంటి స్థానిక శాసనసభ్యులు శ్రీ నందమూరి బాలకృష్ణ గారికి, మన హిందూపూర్ పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీ సభ్యులు కృష్ణప్ప గారికి, ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. ముందు పండగ వాతావరణంలో జరిపించుకోవడానికి ఈ సైకిల్ ర్యాలీ ఈరోజు కండక్ట్ చేయడం జరిగింది. సో దీంట్లో
లేపాక్షి అనేది చాలా చారిత్రాత్మకమైనటువంటి స్థలం. ఇది గతంలో ఎవరు ఈ చారిత్రాత్మకం గురించి తెలియజెప్పినటువంటి వాళ్ళు ఎవరు లేరు. మరి నందమూరి బాలకృష్ణ గారు వచ్చిన తర్వాతనే దానికి ఒక గుర్తింపు తీసుకొచ్చాడు. లేపాక్షి ఉత్సవాలని ప్రతి సంవత్సరము జరుపుతా ఉన్నాడు. ఇటువంటి గుర్తింపు తీసుకొచ్చినటువంటి వాళ్ళు గతంలో ఎవరు లేరనే ఈ సందర్భంగా మీకు నేను తెలియజేస్తా ఉన్నాను. కళా వైభవాన్ని, చారిత్రకను తెలియజెప్పేదానికి ముందుకు వచ్చినటువంటి బాలకృష్ణ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీకు మేము సహకరిస్తూ ఈ నియోజకవర్గానికి అభివృద్ధిగా ఇంత ఇంత కష్టపడి పనిచేస్తున్నటువంటి మీకు ఎల్లవేళలా మా సహకారం ఉంటుంది, మీ వెంట నడుస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
పర్యాటక ప్రదేశంగా అలాగే ఒక వాణిజ్య కేంద్రంగా విరాజిల్లినదని మన చరిత్రకారులు చెప్పారు, చెప్తున్నారు. అలాగే ఆధ్యాత్మికంగా నూట ఎనిమిది పవిత్ర శైవ క్షేత్రాల్లో ఇదొకటని స్కాంద పురాణం చెప్తుంది. లేపాక్షిలో ఉన్న ఈ కూర్మ శైవం మీద అగస్త్య మహర్షి పాపనాశేశ్వరం యొక్క ఈ లింగాన్ని ప్రతిష్ఠించాడని ప్రతీతి. అలాగే ఈ యొక్క లేపాక్షి ఆలయం కన్నులకు కన్నుల పండుగగా విజయనగరం కాలం నాటి యొక్క చిత్రవర్ణ శిల్పాల యొక్క అద్భుత కళాఖండం ఈ లేపాక్షి. లేపాక్షులకు అపురూపమై ఊహించుకుంటున్నారో, ఏదైతే మీరు అనుకుంటున్నారో, ఏదైతే మీరు కోరుకుంటున్నారో ఆ విధంగా అద్భుతంగా ఉంటుందని మరొకసారి మీ అందరికి తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
రే రే వాడు వాడు పక్క పోరా కొద్దిగా.
Rally rally.
One by one, one by one. Balaji, Balaji, Sai Prakash.
Okay okay.
రాబోయే ముప్పై తారీఖు కూడా హెరిటేజ్ దేశానికి కాదు ప్రపంచానికే తెలియజేయాలని కోరుకుంటూ విరమి.
Okay sir.
ఓకేనా?
Okay sir.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.